Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ రైతులకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలోని వరి రైతులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. వరి రైతులు నష్టపోకుండా మద్దతు ధరను నిర్ణయించింది. ఏ గ్రేడ్ సాధారణ రకాలుగా వరి ధాన్యాన్ని విభజించిన ఏపీ ప్రభుత్వం వాటికి మద్దతు ధరను నిర్ణయించింది. మద్దతు ధరకు విక్రయించుకునేందుకు కొనుగోలు కేంద్రాలను సైతం ఏర్పాటు చేసింది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా కొన్ని చోట్ల వరి పంట దెబ్బతింది. ఈ నేపథ్యంలోని ధాన్యాన్ని రెండు రకాలుగా విభజించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటికి మద్దతు ధర ప్రకటించడం జరిగింది. గ్రేడ్ ఏ రకం వరి ధాన్యం అయితే క్వింటా 2,389 రూపాయలు, సాధారణ ధాన్యం అయితే క్వింటా 2,369 రూపాయలకి కొనుగోలు చేయాలని ప్రభుత్వం సూచించింది. అయితే ఇందుకోసం ప్రభుత్వం కొన్ని నిబంధనలు కూడా విధించింది. ఈ క్రాప్ కింద నమోదు చేసుకున్న రైతులు మాత్రమే అర్హులని తెలిపింది. అలాగే రైతులు ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలని, ఇక ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించేందుకు అయ్యే రవాణా ఖర్చులను రైతులే భరించాల్సి ఉంటుందని వెల్లడించారు. ఆ తర్వాత ప్రభుత్వం ఈ మొత్తాన్ని రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుందని చెప్పారు. ఇక హమాలీలను, గోను సంచులను ప్రభుత్వం అందిస్తుందని, పౌర సరఫరాల సంస్థ ద్వారా వీటిని ఏర్పాటు చేస్తారని చెప్పారు. ఒకవేళ రైతులే గోను సంచులు, హమాలీలను ఏర్పాటు చేసుకుంటే ఆ ఖర్చును కూడా ప్రభుత్వం అదనంగా చెల్లిస్తుందన్నారు. ఇక వరి ధాన్యంలో ఇసుక, మట్టి, రాళ్లు వంటివి 1% మించి కూడా ఉండకూడదన్నారు. రంగు మారిన ధాన్యం, మొలకెత్తిన గింజలు వంటివి 5% మించకూడదని ప్రభుత్వం నిబంధనలు విధించింది. మరోవైపు ఆధునిక సాంకేతికతను వినియోగించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను ఏపీ ప్రభుత్వం చేపడుతోంది. రైతు ఫోన్ నుంచి వాట్సాప్లో 7337359375 నంబర్కు హాయ్ అనే మెసేజ్ పంపి ధాన్యం అమ్ముకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. హాయ్ అంటూ వాట్సాప్ మెసేజ్ పంపగానే పౌర సరఫరాల శాఖ అధికారులు బదులిస్తారు. ఎన్ని బస్తాల ధాన్యం ఉంది, ఏ రకం, ఎగుమతికి ఎన్ని రోజులు పడుతుంది వంటి సమాచారాలన్నీ అందించాల్సి ఉంటుంది. అలాగే సమీప కొనుగోలు కేంద్రంతో పాటుగా రైస్ మిల్లు ఊరు పేరుతో పాటు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఇక దీంతో రైతులు సులభంగా తమ ధాన్యాన్ని అమ్ముకోవచ్చని అధికారులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.